హలో అండి, అందరికీ నమస్తే. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకురావటం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలనైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. మరి ఏ విధంగా అంటే డబ్బులు ఏ తేదీ నుంచి వేయబోతున్నారు? మనకు ముందుగా చెప్పినటువంటి తేదీ చూసుకుంటే ఈ నెల 27 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం డబ్బులు వేస్తామన్నారు. కానీ డేట్ మళ్ళీ మార్చి మనకు జూన్ నెలలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటుగా రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు గతంలో ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అందజేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయట్లేదు, మరి ఏ రైతులకి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అన్నదాత సుఖీభవ స్టేటస్లో వెరిఫైడ్ అని ఉంటేనే ఆ రైతులకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. ఆ స్టేటస్ని కూడా ఎలా చెక్ చేసుకోవాలి అన్న మొత్తం వివరాలైతే ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ ఒక తంబు సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఒక లైక్ పడుతుంది. లైక్ పడితే నాకు వ్యూస్ వస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి చాలా వీడియోస్ నేనైతే క్లియర్గా మీకు చెప్పడానికైతే ట్రై చేస్తాను. మరి ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు పడిపోతున్నాయి, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఎవరికి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దీంతో పాటుగా మనం గతంలో చెప్పుకున్నటువంటి రైతు గుర్తింపు కార్డు కూడా కంపల్సరీగా తప్పనిసరిగా అయితే తీసుకెళ్ళాలి. ఆ విషయాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మరి డిస్కస్ చేసుకుందాం. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు గనక వెళ్ళి చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలు కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా విడతకు 2,000 రూపాయలు చొప్పున పిఎం కిసాన్ తరపున 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తే అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం ఒక 2,000, రెండు విడతలుగా కలిపి 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లో విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే గతంలో 2023-24 ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని కూడా అందజేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇటీవల అకాల వర్షాలు కురిసి ఎవరైతే పంట నష్టపోయారో అలాంటి రైతులకి మనకు కొంతమంది పిడుగులు పడి అట్లా నష్టపోయిన వారందరికీ కూడా, అటువంటి వారందరికీ ప్రభుత్వం తక్షణ సాయం కింద 10,000 రూపాయలను చొప్పున ఒక్కొక్క కుటుంబానికైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు పంపిణీ అయితే చేశారన్నమాట. మరి ఇట్లా ఎన్నో విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పాటుపడుతూ రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఇప్పుడు మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి ఇస్తానని చెప్పినటువంటి 20,000 రూపాయలను ఇందులో తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. మరి 7,000 రూపాయలను విడుదల చేసేందుకు అంతా కూడా రెడీ చేసి ఈ నెల 27వ తారీఖు నుండి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కానీ ఇక్కడ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల సర్దుబాటు వల్ల ప్రభుత్వం ఏం చేసిందంటే జూన్ నెల మొదటి వారం నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి పిఎం కిసాన్ అప్పుడే వస్తుంది కాబట్టి జూన్ నెలలోనే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడే అన్నదాత సుఖీభవ కూడా ఇస్తారు కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా ఆలోచించి మరి పిఎం కిసాన్ రెండవ విడత అన్నదాత సుఖీభవ తొలి విడత కలిపి 7,000 రూపాయలను రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తు పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే మంచిగా ఉంటుంది. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఎదురు చూసినట్లుగానే వారికి మరికొంత మేలు జరిగే విధంగా మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులైతే వేయబోతున్నారన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలంటే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నట్లుగా అయితే మీరు చేయండి. ప్రతి రైతు కూడా మనకు వాళ్ళ స్టేటస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. స్టేటస్ చెక్ చేసుకుంటే వాళ్ళకి అసలు డబ్బులు వస్తాయా లేదా అన్నది మీకైతే తెలుస్తుంది. మీరు చేయాల్సింది ఏంటంటే గూగుల్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క రైతు యొక్క, అంటే రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. మళ్ళీ పక్కన క్యాప్చా ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు మీ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అనేసి అయితే అక్కడ మీకు తెలిసిపోతుంది. అక్కడ మీకు స్టేటస్ అనేది తెలిసిపోతుంది. మరి ఇప్పటికైతే ప్రభుత్వం ఏంటంటే ఈ నెల 20వ తారీఖు లోపు ప్రతి రైతును కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోమని అయితే చెప్పడం జరిగింది. మరి రైతులు ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటున్నారు. మరి ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank card, bank account phone నెంబర్తో మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయి. ఈ విధంగా ఈ నెల 20వ తారీఖు లోపు కొత్త పాత రైతులందరూ కూడా, పాత రైతులకైతే వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో. ఇక మిగిలినటువంటి రైతులైతే అంటే కొత్త రైతులైతే కనుక అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా మరింతగా కూడా మీరంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని రైతులకు వేగంగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని ఖరీఫ్ కంటే ముందే, అంటే ఇప్పుడు రబీ అన్నమాట, రబీ ఎండ్ అయిపోతుంది. మరి జూన్ నెలలో ఖరీఫ్ అనేది మొదలవుతుంది. ఖరీఫ్ సీజన్ మరియు ఖరీఫ్ సీజన్లో రైతులు పంటలు వేసుకుంటారు. మరి పంటలకు పెట్టుబడి కింద ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకైతే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందన్నమాట. ఖచ్చితంగా ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదొక శుభ పరిణామం. రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకోని వారు ఉంటే 20వ తారీఖు లోపు అప్లై చేసుకోండి. మరి 20వ తారీఖున కొత్త జాబితా అయితే వస్తుంది. ఆ కొత్త జాబితాలో మీ పేర్లు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కొత్త జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది.
మీరు అలా ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి, ఈ డబ్బులు అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా గత ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు అకాల వర్షాలు, వరదల వల్ల ముఖ్యంగా గోదావరి జిల్లాల రైతులు కానీ మిగిలినటువంటి జిల్లాల రైతులు ఎక్కువగా పంట నష్టం జరిగింది. మరి గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతుల పంటలన్నీ కూడా ప్రభుత్వం అప్పట్లోనే అంచనా వేసి అంచనా ప్రకారం రైతుల యొక్క సహాయాన్ని విడుదల చేసింది, చేయడానికి అయితే నిర్ణయం తీసుకుందన్నమాట. మరి అంచనా వేసి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వరి పంట కానీ పత్తిగాన ఉద్యాన పంటలు ఏవైనా కానివ్వండి, ఇలా మనకు వారికి పైసా డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ డబ్బులు విడుదలకు వారికి కూడా ఇప్పుడు ఈ అవకాశం అయితే కల్పించిందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే మనకు గతంలో అకాల వర్షాల వల్ల మొన్నటి వరకు కూడా పంటలు నష్టపోయిన రైతులకు దాదాపు వారికి డబ్బులైతే విడుదల చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రభుత్వం మరోసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తేనే రైతులకు మేలు ఏం జరిగిపోదు. కాబట్టి మరి ఇలా పంటల నష్ట పరిహారాలకి ఇట్లా మిగిలినటువంటి వాటన్నిటికీ కూడా అందిస్తూ ఉంటేనే రైతులకు మేలు జరుగుతుంది కాబట్టి చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క పంట నష్ట పరిహారంతో పాటుగా మనకు రాబోయే రోజుల్లో మనకు భూసార పరీక్షలు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ వ్యవసాయ యంత్ర పరికరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మనకు నిర్ణయించడం జరిగింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా, కౌలు రైతులకు కూడా పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు, అటవీ భూములు, ఇలా అన్ని భూములను సాగు చేసేటువంటి కౌలు రైతులకు కూడా ప్రభుత్వం ఏంటంటే వారికి కూడా 20,000 రూపాయలు అయితే ఇస్తుంది. వారికి కూడా రుణాలు కానీ అన్నీ కూడా మేలు చేస్తామని అయితే చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూసినట్లుగా వాళ్ళకి మేలు చేసే ప్రకటన అయితే ఉంది. మరి ఈ నెలలో రైతులకు డబ్బులు వస్తాయా మనం అనుకున్నా కానీ మనం చెప్పినట్లు పిఎం కిసాన్ రెండో విడత ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో అప్పుడే మనకు ఇక్కడ డబ్బులు అయితే విడుదల కావాల్సి వస్తుందన్నమాట. మరి ఖచ్చితంగా జూన్ నెల మొదటి వారంలో పిఎం కిసాన్ విడుదల అవుతుంది.
రెండవ విడత. మరి దాంతో పాటు ఇక్కడ ప్రభుత్వం యొక్క ఈ డబ్బులనైతే విడుదల చేయటం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే చేస్తూ ఉంటారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించిన మరొక అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.